భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి జమ్మికుంట వారి ఆధ్వర్యంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు సందర్భంగా సుప్రభాత సేవ, అనంతరం స్వామివారికి అభిషేకం నిర్వహించుకోవడం జరిగింది. ఈవినింగ్ కార్యక్రమంలో భాగంగా వేద పారాయణం, శ్రీ కృష్ణ భజన అమృతం, అష్టోత్తర పూజ, చిన్నారుల చేత సంస్కృతిక కార్యక్రమాలు, ఉట్టికొట్టడం, స్వామివారికి దివ్య మంగళ హారతి మొదలు కార్యక్రమాలను నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమములో భాగంగా చిన్నారులు చక్కటి వస్త్రధారణలో
ఓం శకటాసురభంజనాయ నమః. ఓం నందవ్రజజనానందినే నమః. ఓం సచ్చిదానందవిగ్రహాయ నమః. ఓం నవనీతవివిక్తాంగాయ నమః. ఓం నవనీతవదాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం నవనీతనవాహారిణే నమః. ఓం ముచుకుందప్రసాదకాయ నమః. ఓం షోడశశ్రీసహస్రేశాయ నమః. ఓం త్రిభంగినే నమః. ఓం మధురా.
బృందావన గోవిందలాల. బృందావన గోవిందలాల. రాధా లోలా నందలాల. రాధా మాధవ నందలాల.